T ten స్వాగతం. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మోడీ అండ్ బీజేపీ పాలనలో అసలు మహిళల యొక్క పరిస్థితి ఎలా ఉంది? మహిళల యొక్క హక్కులు కానీ, మహిళల యొక్క వాళ్ళ పట్ల వివక్షత ఉందా లేదా అన్న విషయం మీద అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అరుణ్ జ్యోతి గారు ఉన్నారు. వారితో మనం చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలనలో, ఎందుకంటే వాళ్ళు భారత మాత, స్త్రీల మీద దేవతలుగా కొలుస్తాం. వాళ్ళు చెప్తారు, ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నడయాడతారని చెప్పి చెప్తుంటారు వాళ్ళు. ఆర్ఎస్ఎస్ రిమోట్ జరిగినప్పటి నడిచే ఈ పాలనలో ఇప్పుడు మహిళల యొక్క పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ మీద లయ వివక్షత కానీ, లైంగిక వివక్షత కానీ, లేకపోతే రక ఏ విధంగా వాళ్ళ పరిస్థితి?
ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలనలో మహిళల యొక్క పరిస్థితి గురించి మాట్లాడాలంటే నోటితో నవ్వుతూ నొసటితో వెక్కరించడం అంటారు. ఆ పద్ధతులలో కొనసాగుతూ ఉంది. గతంతో పోల్చినప్పుడు మహిళల పరిస్థితి మరింత దిగజారిపోయింది. మహిళలపైన దాడులు చాలా పెరిగాయి. మహిళల యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు పాలకుల విధానాలు ఉన్నాయి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మహిళలు నింగిలో సగం, నేలలో సగం, అన్నిటిలలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు విద్యలో కానివ్వండి, అట్లాగే ఆటలలో, క్రీడల్లో కానివ్వండి, దేశానికి పతకాలు తీసుకొచ్చి కీర్తిని, మన దేశ కీర్తిని ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆడవాళ్ళు హక్కుల గురించి అడిగితే కాలరాసేటువంటి విధానాలని ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా ఆడపిల్ల ఆరు దాటితే బయట ఏం పని అని మాట్లాడుతున్నారు. సెల్ ఫోన్లు ఆడపిల్లలకు ఇవ్వడం వల్లనే ఈరోజు సమాజం పాడైపోతుంది అనేసి చెప్తా ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే ఈరోజు ఆడపిల్లలు వంటింటికే పరిమితం కావాలి, ఆడవాళ్ళు పిల్లలు కనడానికే పరిమితం కావాలి తప్ప హక్కుల గురించి మాట్లాడకూడదు అనేసి చెప్తా ఉన్నారు. ఆడవాళ్ళు తినే ఆహార విషయాలలో కూడా ఈరోజు కట్టుబాట్లు, నియమాలు అనేది విధించడం జరుగుతూ ఉంది. హర్యానా లాంటి పెద్ద యూనివర్సిటీలో కూడా ఈరోజు ఆడపిల్లలకి మాంసాహారం నిషేధించారు. ఒకవైపు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో ఆడవాళ్ళు నూటికి యాభై శాతం మంది రక్తహీనతతోటి బాధపడతా ఉన్నారు. ఈ పునర్జన్మకి మూలం ఆడవాళ్లే కాబట్టి వాళ్ళు రక్తహీనతతోటి బాధపడడం వల్ల పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా పుట్టడం లేదు. దానివల్ల ఆరోగ్యకరమైనటువంటి సమాజం అనేది ఉండదు. కాబట్టి ఆడవాళ్ళు ఆరోగ్యకరమైనగా ఉండాలి అంటే మంచి ఆహారం తీసుకోవాలి, మాంసాహారం తీసుకోవాలి, పాలు తీసుకోవాలి, గుడ్లు తీసుకోవాలి అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. కానీ ఈ ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి పాలకులు, ఈరోజు మోడీ అని చెప్పండి, అమిత్ షా అని చెప్పండి. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకత్వము వాళ్ళే ఈరోజు మాంసాహారం తినడం వల్ల ఆడవాళ్ళకే ఎక్కువ కోరికలు అనేటివి ఉంటాయి. మగపిల్లలని చెడగొడుతున్న వాళ్ళు ఆడవాళ్లే కాబట్టి మాంసాహారం ఆడపిల్లలకి ఇవ్వద్దు అనేసి ఈరోజు నిషేధించడం జరిగింది. వేసుకునేటువంటి బట్టలు ఈరోజు చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటున్నారు, దానివల్ల ఈరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి అన్నారు.
అంటే ఇది కాదంటారా? అందులో నిజం లేదంటారా? అవి ప్రొవోకేట్ ప్రొవోకేటింగ్ కాదా? అంటే కురస దుస్తులు కానీ లేకపోతే తారం జీన్స్, చిరిగిపోయిన బట్టలు వేసుకుంటాం, ఇటువంటిది ప్రొవోకేటింగ్ కల్చర్ కాదంటారా మీరు?
ఈరోజు ప్రభుత్వం తను నిర్వహించాల్సిన బాధ్యత నుండి తప్పించుకోవడం కోసం ఈరోజు వస్త్రధారణ గురించి మాట్లాడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రభుత్వం మహిళలకి కల్పించాల్సినటువంటి రక్షణ అనేది ప్రధానమైనటువంటి బాధ్యత. దీని నుండి తప్పించుకోవడం కోసం ఈరోజు మాట్లాడుతూ ఉంది. ఈరోజు మహిళల మీద జరిగేటువంటి దాడులకి మహిళలని ఈరోజు దోషులుగా నిలబెట్టే దానికోసం ఈరోజు మాట్లాడుతూ ఉంది. వాస్తవాలు మాట్లాడాలంటే మన రాష్ట్రంలో హన్మకొండ జిల్లాలో తొమ్మిది నెలల పాప తల్లి పక్కలో పడుకొని ఉన్నప్పుడు తీసుకెళ్లి అత్యాచారం చేసి చంపేసినారు. ఏ రకమైనటువంటి దుస్తులు వేసుకొని రెచ్చగొట్టింది ఆ పాప? మన హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఉన్నటువంటి సింగరేణి కాలనీలో ఆరు సంవత్సరాల బాలిక ఇంట్లో ఆడుకుంటూ ఉంటే తీసుకెళ్లి అత్యాచారం చేసి అదే గుడిసెలో ఓ గోనె సంచిలో చుట్టి పడేశాడు. ఏ రకమైనటువంటి డ్రెస్ వేసుకుంది? మన శివారు వనస్థలిపురంలో ఎనభై సంవత్సరాల ముసలామె ఊరి నుండి కొడుకు దగ్గరికి వస్తూ ఉంటే రాత్రిపూట తీసుకెళ్లి ఆమెను శివార్లలో ఆ పక్కనున్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆమె చెవులకు ఉన్నటువంటి కమ్మలు, కాళ్లకు ఉన్నటువంటి పట్టీలు తీసుకుని చంపేసిపోయారు. ఆమె ఏ రకమైనటువంటి డ్రెస్ వేసుకుందని చెప్పేసి రెచ్చగొట్టింది అని చెప్పేసి మనం భావిస్తాము. అంటే ఈ రోజు ఉన్నటువంటి వస్త్రధారణో లేదంటే వాళ్ళ వయస్సో లేకపోతే వాళ్ళు వేసుకునేటువంటి జీన్స్లో ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగడానికి కారణం కాదు. ఈరోజు వస్తున్నటువంటి మీడియా మీడియా చేస్తున్నటువంటి ప్రభావం, ఈరోజు మన సెల్ ఫోన్లలో వస్తున్నటువంటి అశ్లీల సాహిత్యాలు, అశ్లీలమైనటువంటి పోర్న్ వీడియోలు, ఇటువంటి వాటిని నిషేధించకుండా ఈరోజు సినిమాలలో ఆడవాళ్ళని ఒక కేవలం కేవలం ఒక వినిమయదారి వస్తువుగా, ఏదో ఒక హీరో కోసమే పుట్టిన ఒక సెకండరీ ఇదిగా చూ చూపించడము, ఒక అసలు ఒక అభిప్రాయం లేని, ఒక సొంత వ్యక్తిత్వం లేనటువంటి ఆడవాళ్ళుగా ఈరోజు చూపించడము, ఈరోజు సీరియల్స్ ఇటువంటి వాటిలలో ఆడవాళ్ళకి ఆడవాళ్ళుగా ఒక భర్త కోసం నలుగురు కొట్టుకునేటువంటి వాళ్ళుగా చూపించడము, ఇటువంటి వాళ్ళ వల్ల ఇటువంటి వాటి వల్ల మగవాళ్ళలో కానీ మహిళల్లో కానీ ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళకే ఒక చులకనమైనటువంటి భావం కలగడం వల్ల స్త్రీ అనేది ఒక పురుషుడి ఆస్తి తప్ప స్త్రీకంటూ సొంత వ్యక్తిత్వం లేని వాళ్ళుగా ఈరోజు చిత్రీకరణ జరగడం వల్ల జరుగుతున్నదిగా భావించాలి తప్ప ఇది నిజంగా ఏదో పొట్టి దుస్తులు వేసుకోవడం వల్లనో లేదంటే వీళ్ళు సెల్ ఫోన్లు వాడడం వల్లనో జరిగేటువంటి ఘటనలు కావు. ఇవి
అంటే ఇప్పుడు ఒక్కటండి, ఇవి అత్యాచారాల ఘటనలు జరిగినప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం, అది కేంద్రం కావచ్చు, ఆ బీజేపీ రాష్ట్రాలు ఏమైనా కఠిన చర్యలు ఏమైనా తీసుకున్నాయి, మనల్ని ఏమైనా రక్షణ కల్పిస్తున్నాయంటారా?
ఉన్న చట్టాలను కూడా అమలు చేయట్లేదు అనేసి మేము భావిస్తా ఉన్నాం. గతంలో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగము స్త్రీ పురుషులిద్దరికీ సమానమైనటువంటి అవకాశాలు, హక్కులు కల్పించాలి అని చెప్పేసి రాజ్యాంగంలో రాసుకున్నాం. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఆ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి వాళ్ళు ఏదైతే నమ్ముతున్నారో ఆ రాజ్యాంగాన్ని తీసుకురావాలనుకుంటున్నారు.
ఏంటి వాళ్ళు నమ్మే రాజ్యాంగం?
వా వాళ్ళు నమ్ముతున్నటువంటి రాజ్యాంగం మనుస్మృతి. ఆ మనుస్మృతి ప్రకారము ఆడవాళ్ళకి హక్కులు ఉండకూడదు, ఆడవాళ్ళకి స్వాతంత్రం లేదు, ఆడవాళ్ళు పుట్టినప్పుడు తండ్రి సంరక్షణలో, ఆమె యుక్త వయసు వచ్చిన తర్వాతకి పెళ్ళయ్యాక భర్త సంరక్షణలో, ముసలితనం వచ్చిన తర్వాతకి కొడుకు సంరక్షణలో ఉండాలనేసి మనుస్మృతి చెప్తుంది. ఆ మనుస్మృతిలో ఇంకా ఇంకా చండాలమైనటువంటి అంశాలు, అసలు ఆడవాళ్లే మగవాళ్ళని చెడగొట్టే వాళ్ళుగా ఉంటారు, వాళ్ళ మనసు స్థిమితంగా ఉండదు, కాబట్టి ఎప్పుడు కూడా ఒక చేత్తో ఆడవాళ్ళని అణిచిపెట్టి ఉంచాలి అని చెప్పేసి చెప్తా ఉంది. ఇటువంటి చెబుతున్న తర్వాతకి ఆడవాళ్ళ రక్షణ గురించి ఎట్లా మాట్లాడతాం మనం? ఆడవాళ్ళకి ఏ రక్ష ఏ రకంగా రక్షణ కల్పిస్తారు వీళ్ళు? అందులో భాగమే ఈరోజు హత్రాస్ ఘటన కదా, అందులో భాగమే ఈరోజు కత్ర కతువా ఘటన కదా. కతువా ఘటనలో ఏం జరిగింది? చిన్న పా ఎనిమిది సంవత్సరాల పాప మీద అత్యాచారం చేస్తే అత్యంత దారుణంగా వారం రోజుల పాటు మత్తు పదార్థాలు ఇచ్చి ఒక గుడిలో అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేస్తే దాని మీద కేసు కూడా బుక్ చేయమని చెప్పేసి చెప్పారు. మన పవిత్రమైనటువంటి దేవాలయంలో ఘటన జరిగితే దోషుల మీద కూడా శిక్ష శిక్షించడానికి ముందుకు రాలేదు. ఆమె మీద కేసు బుక్ చేయాలి అని చెప్పేసి మాలాంటి మహిళా సంఘాలు నిరసన చేస్తే దీనికి వ్యతిరేకంగా బీజేపీ ఎమ్మెల్యేలు వందల మందితోటి ప్రదర్శన తీసి కేసు బుక్ చేయొద్దనేసి ఎట్లా చెప్తారు? హత్రాస్ ఘటనలో తల్లిదండ్రులని ఇంట్లో వేసి తాళం వేసి నలుగురు అత్యాచారం చేసి అత్యంత కిరాతకంగా ఆ అమ్మాయిని పాడు చేసి ఈయన దోషులకు శిక్ష పడకుండా తల్లిదండ్రులని ఇంట్లో వేసి తాళం వేసి అర్ధరాత్రి పోలీసులతోటి అంత్యక్రియలు జరిపించడం ఎటువంటి పరిస్థితి? అట్లాగే అక్కడ ఉన్నటువంటి హత్రాస్ ఘటనలో అక్కడ ఎవరైతే ఆ జిల్లా జడ్జి ఎవరైతే ఉన్నారో, ఈరోజు కలెక్టర్గా చెప్పుకుంటున్నాం, ఆయన ఎవరైతే ఉన్నారో అతను తల్లిదండ్రులకి డైరెక్ట్గా ఫోన్ చేసి ఈ విషయాలు ఎక్కడ బయటికి చెప్పకూడదు, బయటికి చెప్తే మీ ప్రాణాలు కూడా తీసేస్తామని చెప్పేసి బెదిరించిన వీడియోలు వచ్చినాయి. ఏ రకమైనటువంటి రక్షణ కల్పిస్తా ఉన్నారు? ఇంకా చెప్పాలి అంటే నిన్న బిల్కిస్ బానో కేసులో ఎనిమిది సంవత్సరాల పాటు పోరాడి పదకొండు మంది దోషులకి శిక్ష పడేలాగా చేసిండ్రు. దీంట్లో ఎంతోమంది ఎంతోమంది పట్టు వదలకుండా అనేక దాడులు ఎదుర్కొంటే ఆ శిక్షలు పడినాయి పదకొండు మందికి. అత్యంత దారుణంగా ఏడు మంది చావుకు కారణమయ్యిండ్రు. బిల్కిస్ బానో మీద, బిల్కిస్ బానో తల్లి మీద అత్యాచారం చేసిండ్రు. బిల్కిస్ బానో కన్న కూతుర్ని ఆమె కళ్ళ ముందే అత్యంత దారుణంగా చంపేసిండ్రు. ఇంత ఘటన జరిగినటువంటి అతి కిరాతకమైనటువంటి ఘటనలో పోరాడి శిక్ష వేస్తే వాళ్ళు మళ్ళీ వీళ్ళు అటువంటి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వాళ్ళు కాదు, సత్ప్రవర్తన, ఆ పదం కూడా సంస్కృతమైనటువంటి పదం, సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళని విడుదల చేస్తున్నాము అని చెప్పేసి ఆగస్టు పదిహేను మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు దాని మీద అత్యంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం, దేశవ్యాప్తంగా కూడా నిరసన రావడం, ప్రపంచం మొత్తం కూడా దీని మీద మద్దతుగా నిలవడం, దాని తర్వాతకి ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అఖిల భారత ఉపాధ్యక్షులుగా ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి సుభాష్ని అలీ గారు సుప్రీంకోర్టులో పిలివేసి ఆ దోషులను మళ్ళీ తిరిగి జైలుకు పంపించాల్సిందే, ఆ దోషులు బయట ఉంటే బిల్కిస్ బానోకి రక్షణ ఉండదు, అట్లాగే మహిళలకి రక్షణ ఉండదు అని చెప్పేసి అక్కడ వాదనలు వినిపించిన తర్వాతకి మళ్ళీ ఈరోజు పంపించాల్సి వచ్చింది. ఒక మహిళకి న్యాయం చేయడం కోసమే ఇన్ని సంవత్సరాలు పోరాడాల్సిన పరిస్థితి వస్తే గంటకు ఐదు ఐదు మంది మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎన్ని సంవత్సరాలు పోరాడాలి? ఏ రకంగా రక్షణ కల్పిస్తారు? ఏ రకంగా వాళ్ళు చెప్పగలరు?
అంటే యాజ్ ఎ హోల్ మొత్తంగా చూస్తే ఈ బీజేపీ ఈ మోడీ పాలనలో మహిళలకు ఏమాత్రం కూడా రక్షణ లేదని మీరు భావిస్తున్నారు?
లేదు, తప్పకుండా మహిళలకు భద్రత లేదు. బీజేపీ పాలనలో మహిళల పరిస్థితి అత్యంత దుర్మార్గంగా ఉంది, అత్యంత కిందికి దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ పాలన ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో కూడా మహిళలకి భద్రత అనేది ఉండదు.
కానీ ఆయన ఉమెన్ రిజర్వేషన్ బిల్, మహిళా రిజర్వేషన్ బిల్ అయినా చట్టంగా ఆమోదింపు చేశాడు ఆయన. అది చిన్న విషయమా అది?
మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు అమ చట్టం చేయడం అనేది గత పది సంవత్సరాల క్రితమే పూర్తి మెజారిటీ తోటి పార్లమెంట్లో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పది సంవత్సరాల నుంచి తీసుకురాని బిల్లు ఈరోజు ఎందుకు తీసుకొచ్చింది? మరి ఈరోజు తీసుకొచ్చినప్పుడు వెంటనే అమలు చేయడానికి ఎందుకు ముందుకు రావట్లేదు?
అంటే ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వము చట్టసభల్లో మహిళలకి రిజర్వేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ఇది ఓట్ల కోసం ఆడుతున్న నాటకంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మహిళా ఓటర్లు మొత్తంగా చూసినప్పుడు కూడా మహిళా ఓట్లు ఈరోజు మన రాష్ట్రంలో చూసిన లక్ష ఓట్లు మహిళా ఓట్లే ఎక్కువగా ఉన్నాయి. ఈ ఓట్లు గెలుచుకోవడం కోసం ప్రవేశపెట్టే పథకాలే తప్ప పథకం లాంటిదే ఇదొక చట్టం అట్లాగే భావిస్తూ ఉన్నాం. దీనికి పెట్టినటువంటి కండిషన్లు కానీ నిబంధనలు కానీ చూసినప్పుడు ఈ బిల్లు ఇప్పుడు కాదు కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. చట్టం చూపించి ఓట్లు గుంజుకోవడం కోసం వేసిన పాచిక.
అని చెప్తారు మీరు. అయితే ఇప్పుడు మొత్తంగా మనకు ఒకసారి మనం రివ్యూ చేస్తే మహిళలకు రక్షణ లేదు, అత్యాచారం చేసిన వాళ్ళని బయటకు విడిచిపెడుతున్నారు, ఇవన్నీ మీరు చెప్తున్నారు. ఈరోజు ఎన్నికల్లో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఒకటి రాజస్థాన్లో గెలిచింది, మధ్యప్రదేశ్లో గెలిచింది, చాలా రాష్ట్రాల్లో గెలిచింది ఇటు ఇటీవల జరిగిన మనం జరిగిన ఎన్నికల్లో. అసలు మీరు మహిళలు మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఇటువంటి పార్టీకి ఎందుకు ఓటేస్తున్నారు ఏంటి, దీన్ని ఎట్లా చూడాలి?
ఈరోజు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అనేక విధానాల కారణంగా మహిళల పరిస్థితి దుర్బలంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అది ధరలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఇంకా అనేక సమస్యలు. వీటి కారణంగా మహిళల యొక్క తమ మానసికమైనటువంటి పరిస్థితి నుంచి ప్రశాంతత కోరుకుంటున్నారు, వీటి నుండి విముక్తి కోరుకుంటున్నారు. ఈ పరిస్థితిని, ఈ సమస్యలు పరిష్కరించడానికి ఉపయోగించకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము చేస్తున్నటువంటి ఒక పాచిక మతం పేరుతో మతం పేరుతో మహిళల యొక్క బలహీనతని ఆసరా చేసుకొని ఓట్లు సంపాదించేటువంటి ప్రక్రియ అనేది కొనసాగిస్తూ ఉంది. దీని నుండి మహిళలు ఆలోచించాలి. దీని నుండి బయటపడి ఈరోజు మహిళల భద్రతని కల్పించేటువంటి వాళ్ళకి, మహిళల హక్కుల కోసం నిలబడేటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఈ ఎన్నికల్లో ఈ మతం పేరుతోటి, కులం పేరుతోటి మహిళలని, ప్రజలని చీల్చి విద్వేష రాజకీయాలు చేసి ఎప్పుడూ కూడా ఒక శాంతి అనేది లేకుండా, మణిపూర్ ఘటన చూసినాం, రెండు తెగల మధ్య ఘర్షణ రేకెత్తించి మూడు సంవత్సరాల పాటు ఆ రాష్ట్రానికి కూడా వెళ్ళేటువంటి తీరిక లేని మన ప్రధానమంత్రి గారు అంతటి ఘర్షణ జరుగుతున్నా కానీ అన్ని విదేశాలను చుట్టొచ్చినటువంటి మన ప్రధానమంత్రి గారు అక్కడ రాజకీయ లబ్ధి పొందడం కోసం ఈరోజు రామాలయ నిర్మాణం అని చెప్పేసి దేశం మొత్తం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రామాలయ నిర్మాణం అని చెప్పేసి మహిళలు ఏదైతే భక్తి, దేవుడు అనేటువంటి ఒక నమ్మకంలో ఉన్నారో ఆ బలహీనతని ఆసరా చేసుకొని ఇంటింటికి అక్షింతలు చెప్పి ప్రతి ఒక్క ఊరిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అక్షింతలు చేరవేసి, ఇది మతం అనేది ఒక వ్యక్తిగతం, రాజకీయాలలో దీన్ని చొప్పించకూడదు. నాకు ఇష్టం ఉన్నటువంటి దేవుణ్ణి, నాకు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళని నేను కొలుచుకుంటాను, నాకు ఇష్టమైన పద్ధతులలో నేను ప్రార్థన చేసుకుంటాను, అది నా ఇష్టం. కానీ దీన్ని ఒక రాజకీయమైనటువంటి ఒక వ్యవస్థీకృతమైనటువంటి అంశంగా తీసుకొని ఈరోజు మోడీ గారే రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసే దగ్గర దగ్గర నుండి మొదలుకుంటే మొత్తం కార్యక్రమం దగ్గరుండి నడిపించడం, దాన్ని దేశమంతా పాల్గొనాలని చెప్పేసి చెప్పడము, దానికి ఈరోజు ప్రతి రాష్ట్రం నుండి కూడా ప్రతి పార్లమెంటు నియోజకవర్గం నుండి ఒక ప్రత్యేకమైనటువంటి రైళ్లు పెట్టి మీరు అయోధ్యను దర్శించుకోవాలనేసి చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ రెండు వేల ఎన్నికల్లో ఓట్ల కోసమే తప్ప ఈ పేరుతోటి ఓట్లు రా సంపాదించుకోవాలని చెప్తున్నాడు. అక్కడ జరిగింది తెగల మధ్య కొట్లాటలు పెట్టాడు, ఇంకొక దగ్గర మత విద్వేషాలు రెచ్చగొట్టడం జరిగింది. కరోనా లాంటి టైంలో ఉత్తరప్రదేశ్లోకి వెళ్ళేసి వేలాది మందితోటి ఆయన మీటింగ్ జరిపేసి జై భారత్ అని చెప్పేసి నినాదాలు ఇవ్వడం కానీ, లేదంటే మన భారతదేశాన్ని హిందూ రాజ్యంగా స్థాపించుకోవాలని చెప్పేసి మాట్లాడడం కానీ, ఈరోజు పాకిస్తాన్ గురించి ప్రమాదం ఉందని చెప్పేసి రెచ్చగొట్టడం కానీ, లేదంటే చైనా బూచిని చూపించి రెచ్చగొట్టడం కానీ, ముస్లింలు మనకు పెద్ద శత్రువులు అనేసి చూపించడం కానీ, ఈ దేశంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ముస్లింలని మన పక్కన, మన ఇళ్ల పక్కన మన అన్నా తమ్ములుగా మనం సంబంధాలు నేర్పుకొని కలుపుకుంటున్నటువంటి ముస్లింలు, ఇతర తెగల వాళ్ళని వీళ్ళందరినీ విదేశీయులుగా చూయించి వాళ్ళొక భూతంలాగా ముందు పెట్టి ఈరోజు రాజకీయ లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహిళలు కూడా వీటిని గమనించాలి.
చివరిగా మీరు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలనండి, లేకపోతే ఈ దేశంలో ఉన్న మహిళలకి, ప్రత్యేకంగా మహిళలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఒక పండుగ కాదు, వేడుక కాదు. అనేక మంది మహిళలు వీధుల్లోకి వచ్చి పోరాడి గత రెండు వందల సంవత్సరాల క్రితం నుండి కూడా పోరాటాలు చేసి ఆ పోరాటాలలో బలిదానాల వల్ల ఏర్పరచుకున్నటువంటి ఈ మార్చి ఎనిమిది సందర్భంగా మన దేశంలో మన దేశంలో చూసినప్పుడు మోడీ బీజేపీ పాలనలో మహిళల పరిస్థితి మత విద్వేషాల వైపు, అట్లాగే శాంతి లేకుండా అశాంతి వైపు, మణిపూర్ లాంటి మారణకాండ వైపు, ఇటువంటి అత్యాచారాల భారత్గా మారడం, ఇటువంటి అన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మన హక్కులు కాపాడుకోవడానికి ఈరోజు అత్యాచార నిరోధక చట్టం ఉన్నా అత్యాచార నిరోధక చట్టాన్ని అమలు చేయట్లేదు, నిర్భయ చట్టం ఉన్నా దాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి లేదు, ఆస్తి హక్కు ఉన్నా దాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి లేదు, వరకట్న నిషేధ చట్టం ఉన్నా పకడ్బందీగా వరకట్నం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇటువంటి హక్కులన్నిటినీ హరించి వేస్తూ మహిళలు మళ్ళీ వంటింటికే పరిమితం అనేటువంటి విధానాలు తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో మన హక్కులను మనం కాపాడుకోవడం కోసం, మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను మనం కాపాడుకోవడం కోసం, ఈ సమాజ సృష్టికి మూలమైనటువంటి ఆడవాళ్ళు వాళ్ళ మనుగడ, అట్లాగే వాళ్ళ వ్యక్తిత్వము ఈ సమాజం అభివృద్ధి వైపు వెళ్ళాలి అన్నప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరి అభివృద్ధి జరిగినప్పుడు ఈ సమాజం అభివృద్ధి వైపు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వెనుకబాటు అనాగరిక పరిపాలన వైపు దిశగా సాగుతున్నటువంటి మోడీ పాలనని తప్పకుండా దించివేసి మన ప్రజాస్వామికమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులను గెలిపించుకోవడం ద్వారానే, అట్లాగే ఆ ప్రజాస్వామిక ఆలోచనలు కలిగే విధంగా ఇతర పార్టీలలో కూడా అటువంటి చర్చను తీసుకురావడం ద్వారానే ఈ మార్చి ఎనిమిది అనేటువంటి స్ఫూర్తిని పొందాలి. అటువంటి స్ఫూర్తి కలిగించే విధంగా చర్చ జరిగే విధంగా ఈ మార్చి ఎనిమిది అనేది జరుపుకోవాలి అని చెప్పేసి కూడా అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Aruna Jyothi గారు మన స్టూడియోకి వచ్చి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మోడీ బీజేపీ పాలనలో జరుగుతున్న మహిళల అణిచివేత, లైంగిక వివక్షలు కానీ, అత్యాచారాలు కానీ, లేకపోతే రాజకీయంగా ఆర్థికంగా జరిగిన దోపిడీల గురించి పూర్తిగా వివరించేందుకు ధన్యవాదాలు.
నమస్తే.